హలో అండి, welcome to our channel. ఇది చూసారా అండి, తులసి. ప్రతి శనివారం నేను గడపలకు వేస్తానండి. కోసి ఇట్లా పెద్ద పెద్దవిగానే కోసేస్తాను. చిన్న చిన్నవిగా కట్టాలంటే చాలా టైం పడుతుంది కదా, అందుకని ఇలాగే కోసి నేను వీటిని రెండు రకాలుగా వేసుకునే విధానం మీకు చెప్తానండి. ఒకటి వచ్చి ఇట్లా పెద్ద పెద్ద ఉంటాయి కదా, ఇట్లా కాడలు కాడలుగా ఉండేటివి, ఇది గడపకి అట్లే గుచ్చేయచ్చండి. దీని లోపల దారం పెట్టేసి అట్లే గుచ్చేస్తే నిలబడిపోతుంది. ఇంకొక మెథడ్ ఏమంటే, ఇట్లా కాడలు లేనాటివి ఉంటాయి సైడ్లో, ఇట్లా సన్నగా ఉండేటివి ఉంటాయి. వాటిని ఏం చేయాలంటే రెండు మూడు తీసుకొని ఇట్లా ముడి వేసేయాలండి. ఇట్లా దారం వేసి ముడి వేసేసినామంటే మూడు నాలుగు తీసుకొని ఒకటిగా అయిపోతుంది. అప్పుడు ఈ గ్యాప్ ఉంటుంది కదా, ఈ గ్యాప్లో మనము ఆ దారంలో ఇట్లా దూర్చేయచ్చండి. ఓకే,
ఇది ఫస్ట్ మెథడ్ అండి. ఆల్రెడీ మాకు గడపలకి దారాలు ఉంటాయి పర్మనెంట్గా, దానికి అలాగే గుచ్చేస్తాను. ఇది సెకండ్ మెథడ్ అండి. బంచ్గా తయారు చేశాను కదా, అది దారంతో కట్టింది.
ఓకే అండి, ఈ టిప్ నచ్చితే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.